కీర్తనల గ్రంథము నూట నలభై ఒకటవ అధ్యాయము ఎహోవా నేను నీకు మొరపెట్టుచున్నాను నా యొద్కు త్వరపడి రమ్ము నేను మొర్రపెట్టగా నా మాటకు చెవియొగ్గుము నా ప్రార్థన తూపము వలెను నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక ఎహోవా నా నోటికి కావలియుంచుము నా పెదవుల ద్వారము నకు కాపు పాపము చేయువారితో వారితో కూడా నేను దుర్నీతి కార్యములలో చొరబడకుండునట్లు నా మనస్సు దుష్కార్యమునకు తిరుగనీయకుము వారి రుచిగల పదార్థములు నేను తినకయుందునుగాక నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము నేను అట్టి అభిషేకమును త్రోసివేయకుందునుగాక వారి దుష్టక్రియలను చూచియు నేను తప్పక ప్రార్థన చేయుచున్నాను వారి న్యాయాధిపతులు కొండపేటు మీద నుండి పడద్రోయబడుదురు కావున జనులు నా మాటలు మధురమైనవని వాటిని అంగీకరించుచున్నారు ఒకడు భూమిని దున్నుచు దాన్ని పగలగొట్టునట్లు మా ఎముకలు పాతాళ ద్వారమున చెదరియున్నవి యహోవా నా ప్రభువా నా కన్నులు నీ తట్టు చూచుచున్నవి నీ శరణు జొచ్చి ఉన్నాను నా ప్రాణము ధారపోయటము నా నిమిత్తము వారు ఒడ్డిన వల నుండి పాపము చేయు వారి ఉచ్చుల నుండి నన్ను తప్పించి కాపాడుము నేను తప్పించుకొని పోవుచుండగా భక్తిహీనులు తమ వలలలో చిక్కుకొందురుగాక